బిజెపి గెలుపు మెదక్ ప్రజలకి శుభసూచకమని రిటైర్డ్ ఆర్మీ జవాన్ నీలం చంద్ర అన్నారు. మెదక్ పార్లమెంట్ స్థానం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన మాధవనేని రఘునందన్ రావు గెలుపు మంచి పరిణామమని రిటైర్డ్ ఆర్మీ జవాన్ నీలం చంద్ర ఒక ప్రకటనలో తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ డబ్బులతో ఓట్లు కొనాలని చూసినా ప్రజలు న్యాయం వైపు, ధర్మం వైపు నిలబడి భాజపాని గెలిపించారని తెలిపారు. కులం ఆధారంగా గెలవాలని సూచన నీలం మధుకి తగిన బుద్ధి చెప్పారని తెలిపారు. డబ్బుకు మద్యానికి అమ్ముడు పోకుండా నీతికి నిజాయితీకి ఓటు వేసిన ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు రిటైర్డ్ ఆర్మీ జవాన్ నీలం చంద్ర తెలిపారు.
యొక్క గౌరవాన్ని పెంపొందించడం కోసం భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి పైసల రాజకీయాలకి, కుల రాజకీయాలకి చెంపపెట్టు పెట్టడం అనేది నిజంగా అభినందించాల్సిన విషయం. అట్లాగే ఈ సమాజంలో ఉన్నటువంటి మేధావి వర్గం యొక్క బాధ్యత కూడా ఇంకా ముందు ఇంకా ముందు అయినా పైసల రాజకీయాలని, కుల రాజకీయాలని అది ఏ రూపంలో ఉన్నా, ఏ పార్టీ ప్రయోగించినా వాటిని ఎట్టి పరిస్థితుల్లో మనం అందరం అడ్డుకొని ప్రజాసేవ చేసే నాయకులని మనం ఎన్నుకున్నట్టయితే ఈ సమాజానికి మంచిది, ఈ దేశానికి మంచిది. కాబట్టి ఈ ఎన్నుకోబడిన భారతీయ జనతా పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు కూడా బాధ్యతతోటి ఈ సమాజ అభివృద్ధికి తోడ్పడతారని నేను ఆశిస్తున్నాను.